We want justice. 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 We want justice.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే. వద్దు, వద్దు.
న్యాయవాదులపైన హత్యలను ఖండించండి. న్యాయవాదులపైన హత్యలను ఖండించాలి. న్యాయవాదులపై హత్య హత్యలు ఖండించాలి. న్యాయవాదులపై హత్యలను ఖండించాలి. న్యాయవాదులపై దాడులను.
Amar high, Amar high.
Israel Johar.
We want justice. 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 We want justice.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే.
ఇజ్రాయెల్. ఎలాంటి కారణం లేకుండా ఒక మహిళకు ఆపదలో వచ్చిందని చెప్పి దరఖాస్తు ఇప్పించినందుకు అతనిపై దుర్మార్గమైనటువంటి కక్ష పెంచుకొని కత్తులతో దాడి చేసి చంపడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. న్యాయవాదులు ఉన్నదే ఎవరైనా సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారానికి మార్గాలు వెతికి ఆ మార్గాలు చూపించి వాళ్ళకు రక్షణ కల్పించి వాళ్ళకు న్యాయం చేయడమే మా ధర్మం. మాకు ఎవరు శత్రువులు కారు. మాకు ఎవరు ఏ క్లయింట్ వచ్చినా మా దగ్గరికి మొదట ఏ క్లయింట్ వస్తే ఆ క్లయింట్కు న్యాయం చేయడం మా యొక్క ధర్మం. మేము మా వృత్తి ఇది కాబట్టి మా ధర్మంగా మేము ఏం చేసినా కానీ మా వృత్తి రీత్యా దానికి సంబంధించి మాట్లాడుకోవడం, చేసుకోవడం, మా మా డ్యూటీ మేము చేయడం తప్ప మేము వాళ్ళకి వ్యతిరేకులం కాము, శత్రువులం కాము. ఫస్ట్ ఇది గుర్తించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. కానీ దానికి కట్టుబడి ఒక న్యాయ వ్యవస్థను నిర్మించిండు. ఆ న్యాయ వ్యవస్థలో అడ్వకేట్ల పాత్ర చాలా ప్రముఖమైనది. ఆ ప్రముఖమైన పాత్ర మేము నిర్వహిస్తా ఉన్నాం. ఆ నిర్వహించడమే తప్పన్నట్టుగా దుర్మార్గమైనటువంటి అని చెప్పిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇలా మినిస్టర్ అయ్యిండు. మరి మినిస్టర్ అయినావు కాబట్టి ఇలా అసెంబ్లీ నడుస్తుంది, అందరికి మీకు అందరు తెలుసు. ఈ ఇజ్రాయెల్ కూడా మీ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ కమిషన్ మెంబర్గా కూడా పనిచేసిండు గతంలో. అందుకోసమని రంగారెడ్డి జిల్లాలో తెలియని వాళ్ళు వేరు, మీ రాష్ట్రంలో తెలియని వాళ్ళు లేరు. అందుకోసమని ఇమ్మీడియట్గా మీరందరూ స్పందించి, మంత్రులారా మీరందరూ స్పందించి ఖచ్చితంగా న్యాయవాదులకు రక్షణ
We want justice. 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 We want justice.
మందికి సేవలు అందించినటువంటి ఎర్రబాబు ఇజ్రాయెల్ గారు హత్యకు గురి కావడం అనేది చాలా శోచనీయమైన విషయము. వారు మాతో ప్రతి ఒక్కరితో కూడా చాలా సహృద్భావంతో మంచి ప్రవర్తనతోనే ఆయన మెలిగిన సందర్భాలు ఉన్నాయి. ఇబ్రహీంపట్నం బార్ మొట్టమొదటి ఆయన ఎన్రోల్ అయింది కూడా ఇబ్రహీంపట్నం బార్ అసోసియేషన్ నుంచే. కాబట్టి మేము ఆయన యొక్క హత్యను, ఆ హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం. అలాగే సొసైటీలో అడ్వకేట్ యొక్క పాత్ర విషయ సేకరణ మీద, విషయాల మీదనే ఉంటుంది కానీ వ్యక్తులకు సంబంధించిన పర్సనల్గా ఏ రకమైన అభిప్రాయాలు కానీ ఏ రకమైన ప్రవృత్తి కానీ ఉండదు మాకు. కాబట్టి ఏ కేసు అయినా ఏ విషయమైనా కూడా ఆ కేసుకు సంబంధించినంత వరకే చూడాలి, న్యాయవాదిని ప్రత్యక్షంగా బాధ్యుని చేయకూడదు అనేది మా విన్నపం. ఒక వ్యక్తికి సహాయం చేయడం వల్ల ఈరోజు హత్యకు గురి కావడం జరుగుతుంది అని అంటే అసలు ఇంతకంటే అమానవీయ కోణం లేదు అని చెప్పేసి మనం అనుకోవాలి. కాబట్టి మేము ఇబ్రహీంపట్నం బార్ అసోసియేషన్ నుంచి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న శాసనసభ సమావేశాల్లోనే ఈ న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసం న్యాయవాదుల చట్టం రక్షణ చట్టం తీసుకొచ్చిన తర్వాత కొంతలో కొంతనైనా దాని ప్రభావంతో ఈ దుర్మార్గులు కొన్ని ఆలోచన చేసి కొంత ఒక వెనకడుగు వేస్తారని చెప్పేసి ఆ అభిప్రాయంతో మేము ఈరోజు రక్షణ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని కోరుకుంటున్నాం. నిజానికి కూడా ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా కూడా తను ప్రజలకు సేవలు అందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. తన నుంచి మేలు పొందిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. ఎందుకంటే న్యాయవాద వృత్తి ఒకటే అని కాదు, ప్రజాప్రతినిధిగా కూడా ఆయన ఎన్నో రకాల సేవలు అందించినారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక దళిత నాయకుడిగా, ఒక స్టేట్ లెవెల్ ఎస్సీ కార్పొరేషన్ మెంబర్గా కూడా పనిచేసినాడు. అటువంటి వాళ్ళకే ఈ రకమైన చర్య జరిగింది కాబట్టి దీన్నైనా పరిగణలోకి తీసుకొని ఈ న్యాయవాద రక్షణ చట్టాన్ని తొందరగా తీసుకొస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. అలాగే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
విచక్షణారహితంగా దారుణ హత్యకు ఒడిగట్టిన అతన్ని తప్పనిసరిగా లోతైన ఇన్వెస్టిగేషన్ చేసి అండర్ ట్రయల్లోనే అతనుకు శిక్ష విధించవలసిందిగా బార్ అసోసియేషన్ ఇబ్రహీంపట్నం తరఫున, అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న ఈ సందర్భంలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సభ్యులు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు చేయడం సారీ చట్టాన్ని తీసుకురావడానికి వాళ్ళు కంపల్సరీగా మానవతా దృక్పథంతో ఆలోచించి, అందరికీ చట్టాలున్నాయి, న్యాయం అందించే న్యాయవాదులకే చట్టాలు లేకుండా పోయినాయి. ఎంతోమంది దుర్మార్గులకు ఎన్నో కుటుంబాలు, న్యాయవాద కుటుంబాలు చిగురుటాకుల్లాగా వణుకుతున్నాయి. ఈ ఈ నేర ప్రవృత్తి గలటువంటి వాళ్లను శిక్షించే విధంగా ఈ చట్టంలో అన్ని రకాలైనటువంటి కఠినమైనటువంటి సెక్షన్లను పెట్టి ఈ చట్టం రావడం వలన ఎవరైతే న్యాయవాదుల మీదకి దాడి చేయాలని ప్రయత్నిస్తారో ఆ చట్టం చూసిన తర్వాత వెనుకడుగేయాలి. అదేవిధంగా ఈ న్యాయవాదులు ఒకరి తరఫునే కాకుండా గెలిస్తే ఒక ప్రమాదం, గెలవకపోతే ఇంకో ప్రమాదం అన్నట్టుగా ఉంది మా జీవితాలు. మేము ప్రతి క్లయింట్కు ఆ కేసుకు సంబంధించిన వ్యవహారాన్నే చూస్తాం కానీ దానికి సంబంధించి ఇతర వ్యవహారాల్లో మేము జోక్యం చేసుకోము. దాదేదో అయిపోతుంది, మాకేదో సమస్య వస్తుంది అని చెప్పేసి మా న్యాయవాద కుటుంబాలను అన్యాయంగా రోడ్డు పాలు చేస్తున్నటువంటి దుర్మార్గులపైన ఈ తెలంగాణ ప్రభుత్వము వెంటనే రక్షణ చట్టం తీసుకొచ్చి ఆ రక్షణ చట్టాన్ని తొందరగానే అమలు చేయాలని చెప్పి మా బార్ అసోసియేషన్ తరఫున విన్నవించుకుంటున్నాం.